ఈరోజు salt water technic గురించి చెప్తానండి. ఇది చాలా ఈజీ టెక్నిక్, అదేవిధంగా చాలా పవర్ఫుల్గా పనిచేసే టెక్నిక్. అసలు ముందు ఈ టెక్నిక్ ఎందుకు యూజ్ చేస్తారో తెలుసుకుందాం. మనకి ఏదైనా పనులు చిట్ట చివరి దాకా వచ్చేసి ఇంకా రేపొద్దున్న మనకి ఆ పని జరిగిపోతుంది అనుకుంటా ఉంటాం. కానీ ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆ పని ఆగిపోవడమో, లేదా ఎవరైనా డబ్బులు తీసుకొచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, మన ఇంటికి డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుని ఫీల్ అవుతూ ఉంటాం. ఏదో విధంగా ఆ డబ్బులు రాకపోవడమో, లేదంటే బిజినెస్ సరిగ్గా నడవకపోవడమో, లేదంటే మన పిల్లలు సరిగ్గా మన మాట వినకపోవడమో, ఇంకా ప్రతిదీ మనకి ఏదో ఎవరో ఏదో చేశారు, మన ఇంటికి ఏదో పట్టుకుంది, అందుకే మన పనులు ఏమీ జరగట్లేదు అని మీకు ఏదైనా కొంచెం ఫీలింగ్ అనిపించినప్పుడు ఈ salt water technic చేసుకుంటే ఆ నెగిటివ్ అనేది రిమూవ్ అయిపోతుంది. అయితే సాల్టే ఎందుకు ఉపయోగించాలి అంటే మనందరికీ తెలుసు, సాల్ట్ అనేది ఒక హీలింగ్ అన్నమాట. సాల్ట్లో ఒక హీలింగ్ పవర్ ఉంది. ఈ సాల్ట్ ఉపయోగించి మనలో ఉన్న నెగిటివిటీని మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అది మన ఇండియాలోనే కాదు, చాలా దేశాల్లో ఈ ఉప్పుని హీలింగ్ కోసం ఉపయోగిస్తారు. మనలో ఏదైనా నెగిటివిటీ ఉంటే ఈ సాల్ట్ని ఉపయోగించి మనం హీల్ చేసుకోవచ్చు. అయితే ఎలా చేయాలి అంటే ఏదో ఒక బాటిల్ తీసుకోండి, ఒక గాజు సీసా అయినా తీసుకోండి, లేదంటే డ్రింక్ తాగేసిన తర్వాత ఖాళీ అయిపోతాయి కదా సీసాలు, ప్లాస్టిక్ బాటిల్స్, అదైనా పర్వాలేదు, ఏదైనా తీసుకోవచ్చు. మరీ పెద్దదే తీసుకోక్కర్లేదు, మరీ చిన్నది కాదు, నార్మల్గా ఒక చిన్న బాటిల్ తీసుకోండి. తీసుకుని ముందే దాంట్లో కల్లుప్పు వేసుకుని నీళ్లు పోసుకుని ఉప్పు నీళ్లు తయారు చేసి పెట్టుకోండి. ఒకవేళ కల్లుప్పు దొరకదు అనుకుంటే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు, మెత్తని సాల్ట్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని నీళ్లు కింద తయారు చేసి పెట్టుకోండి. ఆ బాటిల్ నిండా పెట్టుకున్న తర్వాత మూత ఉండేటట్టే చూసుకోండి, మూతున్న బాటిల్ తీసుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో, ఇది మన కోసమే కాదు ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మీ ఇంట్లో పిల్లలు మాట వినకపోతే మీ పిల్లల కోసం చేసుకోవచ్చు. ఆ పిల్లోడికి ఏదైనా నెగిటివ్ ఉంది, వాడు సరిగ్గా మాట వినట్లేదు, వాడికి ఉద్యోగానికి ఏదో అడ్డుపడుతున్నాయి, ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా సరే చిట్ట చివరి దాకా వచ్చేసి ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్ రావట్లేదు అని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లల కోసం ఈ టెక్నిక్ చేసుకోవచ్చు అన్నమాట. ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ పేరు ఒక చిన్న పేపర్ తీసుకుని ఆ చిన్న పేపర్ మీద వాళ్ళ పేరు రాసి, మీకు తెలిస్తే కనుక డేట్ ఆఫ్ బర్త్ కూడా రాయండి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఒక పేరు మాత్రం రాయండి. రాసి దాన్ని మడత పెట్టేయండి, చిన్నగా మడత పెట్టేయండి. మరీ పెద్ద పేపర్ తీసుకోక్కర్లేదు. A4 షీట్లో ఒక 4వ వంతు అలా తీసుకోండి. తీసుకుని దాంట్లో పేరు రాసేసి డేట్ ఆఫ్ బర్త్ వేసేసి చిన్నగా మడత పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ని చేత్తో పట్టుకుని ముందు మీరు ఏం చేయాలి అంటే దేనికోసం అయితే చేస్తున్నారో, పలానా జాబు రావడం లేదు, ఏదో అడ్డుపడింది, అది రిమూవ్ అయిపోతుంది, ఇప్పుడు నేను ఈ salt water technic చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను అంటే పలానా పని ఆగిపోతుంది, అది సవ్యంగా జరిగిపోయింది, ఇప్పుడు నేను ఈ salt water technic చేసిన తర్వాత ఏదైనా నెగిటివ్ ఉంటే అది వెంటనే రిమూవ్ అయిపోయింది, ఇంకా ఈ కార్డ్ నుంచి మొత్తం ఆ సిచ్యువేషన్కి సంబంధించి అంతా పాజిటివే జరుగుతుంది అని మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక ఇంటెన్షన్ని చాలా పాజిటివ్గా వేసి ఆ పేపర్ని తీసుకువెళ్ళి ఆ ఉప్పు నీళ్ళల్లో పెట్టేయండి. పెట్టేసి మూత పెట్టేయండి. అయితే ఈ సీసాలో ఒకరి పేరే పెట్టండి, ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టద్దు. ఒకవేళ మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇద్దరి కోసం చేసుకోవచ్చు అంటే అప్పుడు వేరే వేరే బాటిల్స్లో ఒక్కొక్క బాటిల్లో ఒక్కొక్కరి పేరు పెట్టండి. ఒకవేళ హస్బెండ్ వైఫ్ మధ్య కూడా మనస్పర్ధలు ఉన్నా కూడా హస్బెండ్ పేరు రాసి చక్కగా మా మధ్య ఎటువంటి నెగిటివిటీ ఉన్నా, ఎటువంటి గొడవలున్నా అవన్నీ కూడా ఈ ఉప్పు నీళ్ళతో రిమూవ్ అయిపోతున్నాయి, మేమిద్దరం చాలా హ్యాపీగా కలిసి ఉంటాము, మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ కూడా చాలా హీల్ అయిపోయింది, సూపర్గా హీల్ అయిపోయింది. హీల్ అవడం అంటే ఏంటో తెలుసు కదా, రాంగ్గా వెళ్ళేదాన్ని కరెక్ట్గా చేసేదాన్ని హీలింగ్ అంటారు. హీల్ అయిపోయింది అని ఇంటెన్షన్ పెట్టుకొని మీ వారి పేరు మీరు ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టేయండి, లేదా మీ వైఫ్ పేరు మీ ఉప్పు నీళ్ళల్లో రాసి పెట్టేయండి. పెట్టేసి మూత పెట్టేసి ఇంకా బాటిల్ని పక్కన ఎక్కడైనా పెట్టేయండి, ఎవరు ముట్టుకోకుండా పెట్టేయండి. అయితే ఎన్ని రోజులకి వాటర్ మార్చాలి అంటే 4 డేస్కి ఒకసారి మార్చుకోవచ్చు, 1 వీక్ ఒకసారి మార్చుకోవచ్చు, అది మీ ఇష్టం. మార్చుకున్నప్పుడల్లా ఆ పేపర్ ఆ వాటరు డ్రైన్లో పోసేయండి. డ్రైన్లో పోసేసి మళ్ళీ ఫ్రెష్గా సేమ్ ఇదే విధంగా మళ్ళీ ఇలాగే మీరు ఇంటెన్షన్ పెట్టుకుని పేపర్లో వాటర్లో సాల్ట్ వాటర్లో పేపర్ వేయండి. అయితే ఈలోపే ఆ సమస్య తీరిపోతే కనుక ఆ వాటర్ తీసేయచ్చు. ఈ వాటర్ ఉపయోగించడం వల్ల మన జూమ్ క్లాసెస్లోనే ఇద్దరికి చాలా పాజిటివ్నెస్ వచ్చింది. అంతేకాకుండా ఒక ఆవిడికి బిజినెస్లో మనీ కూడా బాగా అట్రాక్ట్ అవుతున్నాయంట. ఆవిడ కూడా చాలా హ్యాపీగా ఈ టెక్నిక్ని అందరికీ చెప్పండి మేడం అని సజెస్ట్ చేశారు. అందుకే నేను ఆ ఉజ్వల గారు ఆవిడ పేరు, ఆవిడ చెప్పారని చెప్పేసి అందరికీ ఈ టెక్నిక్ తెలియాలి, అందరూ కూడా బెనిఫిట్ పొందాలి అని ఫస్టే నేను ఈ టెక్నిక్ మీకోసం చెప్పేస్తున్నాను.
ఓకేనా? అందరూ కూడా చాలా నమ్మకంగా చేయాలి. మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో పేపర్ పెడితే ఏమవుతుంది, స్వాతి మేడం అన్ని అబద్ధాలు చెప్తుంది, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అని మీరు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఇది ఏదైనా సరే మన సబ్కాన్షియస్ మైండ్ ప్రకారం నమ్మి చేస్తే వర్కౌట్ అవుతుంది. నమ్మి చేయాలి. ఎందుకంటే ఒక డాక్టరు ఇచ్చే మందు డాక్టర్ పేపర్ నలిపేసి, లేదంటే ఒక షుగర్ ట్యాబ్లెట్, షుగర్ ఉన్న ట్యాబ్లెట్ ఇచ్చేసి, అంటే పంచదార బెల్ల ఇచ్చేసి ఇదే మందు మీరు మింగేయండి మీకు వచ్చిన నొప్పి తగ్గిపోతుందంటే మనం దాన్ని చాలా నమ్మకంగా డాక్టర్ మీద ఉన్న నమ్మకంతో మింగేస్తాం. మనకి నొప్పి అలాగే తగ్గిపోతుంది. అంటే అక్కడ అద్భుతం చేసింది ఏంటి? ఆ ట్యాబ్లెట్ కాదు, డాక్టర్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం అనమాట. నమ్మకం పెట్టుకుని చేయండి, ప్రతిదీ వర్కౌట్ అవుతుంది. అర్థమైందా? ఏదైనా సరే నమ్మకం మీదే బేస్ అయ్యింది. మన సబ్కాన్షియస్ మైండ్లో అది హీల్ అయిపోయింది, ఆ జాబ్ వచ్చేసింది, ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది, లేదంటే అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది అని మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇండైరెక్ట్గా మీరు రికార్డ్ చేసి ఈ salt water technic చేశారనమాట. అంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో అది జరిగిపోయింది అని మీరు ఇంటెన్షన్ వేశారు కాబట్టి అది తప్పకుండా నెరవేరిపోతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. ఓకేనా? ఈ కాన్సెప్ట్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ సాల్ట్ వాటర్ టెక్నిక్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.